అంతు తేల్చేద్దామంటూ ప్రధాని మోదీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ కాల్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూసుకుంటే అంతు తేల్చేద్దామంటూ ప్రధాని మోదీ గారికి రష్యా అధ్యక్షుడు పుతిన్ అయితే కాల్ చేసినట్టు తెలుస్తుంది. సో దేనికోసం అంటారు సార్, దేనికి కాల్ చేశారు?
ఇంక దేనికోసం ఉంటుందండి? యాక్చువల్గా ఏదైతే పాక్ ఉగ్రదాడి మొన్న చేసిందో పాకే చేసింది. వాళ్ళు ఎవరు రెసిస్టెన్స్ ఏదో ఉగ్రవాద సంస్థ చేశారన్నారు, కానీ వాళ్ళు ప్రోత్సహించొద్దు వీలే.
అవును.
ఈవెన్ మొన్న ఒక సర్వేలో కూడా ఎవరో చెప్తున్నారు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో చిన్న చితకా కలిపి ఒక 1000 ఉగ్రవాద సంస్థలు ఉన్నాయంట. 1000 అంటే వీళ్ళకి ఇంక ఇదే పని, వేరే పనే ఉండదా?
ఓకే.
పొద్దున్న లేసామా, ఆ గన్లతో పేల్చుకొని ప్రాక్టీస్ చేసామా, దొంగ బతుకు బతికామా, చాటుగా మాటుగా ఆ రొట్టెలేవో తెచ్చుకొని, ఒక స్నానం ఉండదు, పానం ఉండదు, ఒక దేవుడు అనరు, ఒక దెయ్యం అనరు, ఏం ఉండదు అసలు.
అవును.
ఏమిటో ఆ బతుకులు తెలియదు. ఎప్పుడో కాపు కాసి మాటు వేసి ఇట్లాగా అటాకులు చేయడం, అదిగో చాటుగా, దొంగ చాటుగా, చేతకానోడిలాగా, గాజులు వేసుకున్న వాడిలాగా అటాకులు చేయడం.
అవును. అవును. అవును.
తర్వాత ఎవడో దొరికిపోతే ఆ బాడీ ఎవడదో అంటే మాది కాదు మాది కాదు అనేస్తారు. అంటే కుక్క చావు, కుక్క కన్నా హీనమైన చావు అది.
అవును. అవును.
సో అట్లాంటి చావు చచ్చినా కూడా అది ఆ వెనక నుంచి ఎవడు ఉద్బోధ చేస్తాడో, వాడు ఎవడు రెచ్చగొడుతుంటాడో, అసలు ముందు వాడిని చెయ్యాలి, వీళ్ళందరినీ వదిలేసి వాడి ఎదురుగా వాడిని చెయ్యాలి.
అవును.
సో అట్లాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ ఉగ్రవాద సంబంధించింది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గది కాదు. ప్రతి దేశము కూడా ముక్తకంఠంతో ఖండించి దాన్ని ఖచ్చితంగా నిలువరించాలనే అనుకుంటున్నారు.
అవును. అవును.
ఈవెన్ యూరోప్ లాంటి కంట్రీస్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే యూరోప్ కంట్రీస్ ఎలా ఉంటాయంటే చాలా పీస్ఫుల్గా, చాలా హుందాగా వెళ్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ఉంటారు.
అవును. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అవును.
అక్కడ ఒక హౌసు, అక్కడ ఒక హౌసు, ప్లెయిన్. అంటే వాళ్ళకి భూభాగం ఎక్కువ, రిసోర్సెస్ ఎక్కువ, ఉన్న జనాభా తక్కువ. బట్ ఇప్పుడు అక్కడ కూడా మెల్లమెల్లగా ఈ ఉగ్రవాదం అనేది ప్రవేశిస్తుందంట యూరోప్లో కూడా.
ఓకే. ఆహా! యూరప్‌లో కూడా. ఓకే. ఆహా!
కొన్ని దగ్గరలో కొన్ని పిచ్చి పిచ్చి చేష్టలు చేయడము, రకరకాలుగా ధర్నాలు చేయడము.
హుహు. హ్మ్.
నెక్స్ట్ అక్కడ ఈ క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఒక వ్యవసాయం చేసుకోనో లేదంటే సిటీకి దూరంగానో పీస్ఫుల్గా ఉంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అటువంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని చంపడము, వాళ్ళ దగ్గర దోచుకోవడము, ఇట్లాంటివి కూడా చేస్తున్నారంట.
హ్మ్. అవును. హ్మ్.
సో అంటే ఇది అన్ని చోట్ల అలా విస్తరిస్తుంది.
హ్మ్.
ఇట్లాంటి విస్తరిస్తున్న నేపథ్యంలో నిజంగా రష్యా లాంటి దేశాలు, ఇజ్రాయెల్ లాంటి దేశాలు ఖచ్చితంగా భారత్కి ఇప్పటికీ ఎప్పటికీ సపోర్ట్గానే ఉంటాయి.
హ్మ్. అవును.
బట్ అమెరికా ఇన్సిడెంట్ జరిగిన మరుక్షణం ఫోన్ చేసింది, కానీ అమెరికా రెండు నాలుగుల ధోరణిలో ఉంటుంది.
హ్మ్. అవును.
రెండు నాలుగుల ధోరణి ఒకటి, ఎంతసేపు వాడు వాళ్ళ ఆధిపత్యం ప్రదర్శించడానికే ప్రయత్నిస్తాడే తప్ప పక్కోడు
స్టార్టింగ్‌లో మేము సపోర్ట్ చేసామన్నట్టు ట్రంప్ ప్రకటించారు. దాని తర్వాత మళ్ళీ మేము జోక్యం చేసుకోనంటూ కూడా ఆయన ఒక ప్రకటన అవును,
అదే వెంటనే అదొక స్టేట్మెంట్. ఫస్ట్ మేము ఇది ఖండిస్తున్నాము, ఎక్కడైనా ఇది కరెక్ట్ కాదు ఉగ్రవాదం అనేది అని చెప్పి ఖండించేదే వాళ్ళు. వెంటనే మళ్ళీ మీరు అన్నట్టు రెండు దేశాల మధ్యలో మేము జోక్యం చేసుకోమని అంటారు, Next statement.
జోక్యం చేసుకోమంటూ కూడా. అవును.
తర్వాత మొన్న రీసెంట్ గా రుబియో అని ఎవడో ఉన్నాడు విదేశాంగ మంత్రి, వాడు అంటాడు ఇటు ఒక పాకోడికి ఫోన్ చేశాడు మీరేమి ఆవేశపడద్దు అంటాడు. ఇటు భారతదేశంలో మన జయశంకర్ గారికి కూడా ఫోన్ చేసి మీరు యుద్ధానికి సన్నద్ధం అవద్దు, కూర్చొని మాట్లాడుకోండి అంటాడు.
ఓకే.
మేము చేసుకుంటే మీకేంటి మధ్యలో, నువ్వు దూరం ఉన్నప్పుడు నువ్వు దూరం కదా, అటు వాడికి ఈతబోధ చేయొద్దు, వీడికి ఈతబోధ చేయొద్దు.
అవును.
తప్పును తప్పని చెప్పకపోతే ఏమవుతుంది నీకు అసలు? అరే 2001లోనే కదా WTC టవర్లు ఒసామా బిన్ లాడెన్ అనే ఒక భయంకరమైన తీవ్రవాద సంస్థ అధిపతి అట్లా చేయడం వల్ల ఏమైంది?
అవును అవును.
చూస్తుండగా నిట్ట నిలువునా కూలిపోయాయి, కొన్ని వందల మంది చనిపోయారు.
అవును అవును.
అది ఎంత దారుణం అంటే ఎగురుతున్న ఫ్లైట్ని హైజాక్ చేస్తూ ఫ్లైట్తో పాటు ఆ టవర్ని కూల్చారు అని అంటే ఎంత మాస్టర్ ప్లాన్ అయి ఉంటుంది, ఎంత టెక్నాలజీ వాడు ఉంటారు అసలు.
సార్ ఇప్పుడు చూసుకుంటే రెడీ టు వార్ అన్నట్టు కనబడుతుంది బార్డర్లోని పరిస్థితిని చూస్తుంటే. సో ఇప్పుడు ప్రధాని గారు కూడా రష్యా టూర్ని రద్దు చేసుకొని త్రివిధ దళాలతో భేటీ కూడా అయ్యారు. సో ఈ టైంకి, యుద్ధానికి సంబంధించి టైం కానివ్వండి, లేకపోతే డేట్ కానివ్వండి, ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారని చెప్పొచ్చు అంటారా?
డెడ్ లైన్ ఏం పెట్టుకున్నారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా పాక్ దేశస్తులకి లేదా తీవ్రవాదాన్ని ప్రోత్సహించే ఎవరికైనా సరే వెన్నులో వణుకు పుట్టేలాగా నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఎక్కడ ఓన్లీ సమావేశాలు సమీక్షలు తప్ప దాని విషయం ఎక్కడ బయటికి రావట్లేదు.
అవును.
ఎందుకంటే ఈవెన్ ఈ మొన్న రీసెంట్గా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఈ సెంట్రల్ మీడియా కానీ ఇంటర్నేషనల్ మీడియా కానీ నేషనల్ మీడియా కానీ మీరు అత్యుత్సాహంతో భారత్ ఈ విధంగా చేస్తుంది, అది చేస్తుంది, అక్కడ చేస్తుందని మీరేం చెప్పొద్దు.
అవును అవును.
చెప్పడం వల్ల వాళ్ళు ముందు జాగ్రత్త పడతారు, అది కరెక్ట్ కాదు.
జాగ్రత్త పడతారని.
అందుకే వాళ్ళు కూడా సమీక్ష సమావేశాల గురించి ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టట్లే.
సార్ పాకిస్తాన్ మీడియా కూడా కొన్ని అసత్య ప్రచారాలు కూడా చేస్తుంది భారత్కి సంబంధించి. అంటే భారత్ యుద్ధానికి దిగుతుందంటూ కూడా, అంటే మనం ఏం ప్రకటించక ముందే వాళ్ళకు వాళ్ళ మీడియాలో కొన్ని అసత్య ప్రచారాలు కూడా చేస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు?
అంటే అది రెచ్చగొట్టే ధోరణి అది. ఇప్పుడు బాబు ఇలా ఉంది, మీరు రెడీగా ఉండాలని ఆల్రెడీ మరి అధికారంగా ప్రకటించారో అనధికారంగా ప్రకటించారో తెలియదు, కానీ దేశ ప్రజలతో పాటు అక్కడ సైనికులకు కూడా అందరికీ 2 నెలలకు సరిపడా తిండి సామాగ్రి అన్ని కూడా సమకూర్చుకోండి అన్నట్టుగా చెప్పారట. అంటే ఇప్పుడు తప్పు చేసినోడికి భయం ఉంటుంది కదమ్మా, తప్పు చేసినోడికి భయం ఉంటుంది కాబట్టి ఏ క్షణాన్ని ఏదొచ్చి పడుతుందో సరేలే మనం జాగ్రత్తగా ఉందామని ఒక ఇది ఉంటుంది కదా.
అవును అవును.
సో అలాంటి దేంట్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు.
అవును అవును.
మరోవైపు మేకపోతు గాంభీర్యలాగా పులితోలు కప్పుకున్న మేకపోతులు వాళ్ళందరూ. అందుకే కదా మరి అమాయక ప్రజల మీద అటాక్ అయ్యట. మీకు చేతనైతే దమ్ముంటే మీరు యుద్ధం ప్రకటించండి.
అవును.
మొన్న ఏదో మిసైల్ ప్రకటించారంట, అంటే గగనతలం మీద కాకుండా భూతలం మీదే సుమారు దాని పేరు ఏదో డిఫరెంట్గా ఉంటుంది నేమ్, ఆ మిసైల్ పేరు.
ఓకే.
అది 450 కిలోమీటర్లు టార్గెట్కి రీచ్ అయ్యి చేసేలాగా ఒక మిసైల్.
ఓకే.
అంటే ఊరికే రెచ్చగొట్టి మా దగ్గర కూడా ఉన్నాయి చూడరా, మేమేం తక్కువ కాదు అని చెప్పడానికి. అంటే నువ్వు నిజంగా ఎప్పుడైనా సరే నిండుకుండా తొనకదు, మన తెలుగులో సామెత ఉంది.
అవును. అవును. అవును.
అన్ని మిసైల్స్ అన్ని ఉన్నాడు, కాముగా ఉంటాడు, నువ్వు రా నేను చూసుకుందామని.
అవును.
ఏమీ లేవు కాబట్టి ఎగసెగసి పడుతున్నారు. పైగా ఏంటి, అక్కడ జీలం నదికి సంబంధించిన ప్రాజెక్ట్ ఆపేస్తున్నారు. దానివల్ల పంజాబ్ కాశ్మీర్లో సారీ పాకిస్తాన్లో ఉండే పంజాబ్ ప్రావిన్స్కి అదంతా అక్కడి నుంచే వాటర్ వెళ్తుంది, అది కట్టడి చేశారు.
అవును. అవును. అవును.
సింధు జలాలను కట్టడి చేశారు. మన భారతదేశం గగనతలం నుంచి పాక్ విమానాలు ఏవి ఎగరకుండా కట్టడి చేశారు.
అవును.
ఒకవేళ వాళ్ళ యొక్క రాడార్ వ్యవస్థ బలంగా పనిచేసి మన నుంచి శాటిలైట్ ద్వారా మనం ఎక్కడెక్కడ ఏమైనా తీసుకుందాం అంటే ఆ శాటిలైట్ రైడర్ను కూడా నిర్వీర్యం చేసేశారు.
అవును.
నెక్స్ట్ డాగా అనే దాన్ని ఏమంటారు, డ్రోన్ల ద్వారా ఉపయోగించి వాళ్ళు ఏదో తెలుసుకుందాం అంటే అవి కూడా పనిచేయకుండా చేసేశారు. ప్రతిదీ అలాగే చేస్తున్నారు. అంటే మొత్తం రెక్కలు విరుస్తున్నారు, ఆ రెక్కల్లో ఉండే వెంట్రుక ఒక్కొక్కటి పీకుతున్నారు మన వాళ్ళు,
అవును. అవును. ఇప్పుడు వాళ్ళకి వేరే ఛాన్స్ లేకుండా అయిపోయింది పాకిస్తాన్.
ఛాన్స్ లేకుండా.
సరే, ఇప్పుడు చూసుకుంటే పాకిస్తాన్ వాళ్ళు భారత్ కాలబేరానికి కూడా చర్చలకు కూడా దిగుతున్నట్టు కూడా తెలుస్తుంది.
వాడు
సో ఇందులో ఎంతవరకు సత్యం ఉందంటారు?
చర్చలకు డైరెక్ట్గా దిగరు. ఇగో ఇలాగే మళ్ళీ అమెరికా వాడో లేకపోతే ఇంకా చైనా వాడో ఇంకెవరినో పట్టుకొని మళ్ళీ ఇలా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా, ఐక్యరాజ్య సమితి ఒకటి ఉంది కదా, G7 దేశాలు ఉన్నాయి కదా, మీరు మాట్లాడిన మెల్లగా వస్తారు.
ఓకే. అవును. అవును.
ఎందుకంటే అసలు తిండికే లేదురా వాళ్ళకి, అసలే ఇబ్బందులు పడుతున్నారు, ప్రతీదీ ప్రైస్ రేట్లు పెరిగిపోతున్నాయి అంటే నీకెందుకురా పౌరుషము, తొడగొట్టడము, మీసం మేలేయడము?
అవును. అవును. అవును.
తిండికే తికాణా లేదంటే మీసాలకి సంపంగ నూనె అన్నాడు అన్నట్టు.
అభివృద్ధి పక్కన పెడితే తినడానికి తాగడానికి నీళ్లు లేవు, సరిగ్గా ఫుడ్ లేదు.
ఫుడ్ లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక మనిషి మనిషిలా జీవించట్లేదు.
అది ఆలోచించకుండా వారి మీద వీళ్ళు ఇంత
ఎంత పరిస్థితులు ఉన్నా కూడా ఇంకా వాడు బిల్డప్ ఇస్తే ఈ మిలిటరీ అధికారులందరూ పెద్ద బిల్డప్ ఇస్తారు, వాళ్ళకి చక్కగా జీతాలు వస్తాయి, వాళ్ళకి అన్ని పెడతారు.
అవును. అవును.
కాబట్టి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును. అవును.
సామాన్యులు ఎంతమంది ఉన్నారు?
అవును.
ఎంత అరే మొన్న రీసెంట్గా ఒక పాశ్చాత్య వేరే దేశస్తులు ఒక జర్నలిస్ట్ వచ్చి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండే అక్కడ ప్రజలకి ఇంటర్వ్యూ మనోభావాలు తెలుసుకునే ప్రయత్నం చేశాడంట.
ఓకే.
ఎట్లాగా, ఆర్టికల్ 370 రద్దు అయిన తర్వాత మీరు పాక్ ఇక్కడ ఉంది కదా, అటు వెళ్తారా ఇటు వెళ్తారా అని తేల్చుకుని అంటున్నారంటే, మాకే పాక్ ఏం వద్దండి, మా ఇటువైపు కల్పిస్తే మేము ఎక్కడైనా ప్రశాంతం గడుపుతాం అన్నట్టుగా వాళ్ళు ఎక్కువ మంది అదే అభిప్రాయం వ్యక్తం చేశారంట. ఈ మత యుద్ధాలు ఇవన్నీ మేము భరించలేము, మాకు ఇటు కాశ్మీర్లో కల్పిస్తే హ్యాపీగా మేము ఏదో పని చేసుకుని బతుకుతాం, ఇక్కడికన్నా భారత్లోనే సేఫ్టీ ఉందన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
సరే, ఇప్పుడు చూసుకుంటే the most wanted ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ని కూడా బిష్ణోయ్ గ్యాంగ్ లేపేస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. అంటే అప్పట్లో ఒక మనం దేవుడుగా కొలిచే కృష్ణ జింకను కూడా సల్మాన్ ఖాన్ చంపినందుకు ఆయన్నే టార్గెట్ చేశారు.
ఎస్ ఎస్
అలాంటిది ఇంతమంది అమాయకులను పొట్టన పెట్టుకున్నారు. ఇలాంటి వాళ్ళని అంటే హఫీజ్ సయీద్ నిజంగా అంత ముందంటారా బిష్ణోయ్ గ్యాంగ్ చేతిలో?
అంటే ఇప్పుడు ఏదే ఒక విధంగా అది కరెక్టేనేమో అనిపిస్తుంది. విష్ణు గ్యాంగ్ వాళ్ళు ఏదైతే చేయబోతే హఫీజ్ వాళ్ళని లేపేస్తామని అంటున్నారంటే, అంటే అటువంటిది తీవ్రవాదాల్ని ఖండించాలి. కానీ మనం ప్రభుత్వం చర్యలు తీసుకుంటే పర్లేదు, కానీ ఒక సంఘము, ఒక ఎలాంటి యూనియన్లు లేదంటే ఒక ఎన్జిఓ సంఘాలు లాంటివి దాన్ని చట్టం చేతిలో తీసుకుని వాడిని చంపేస్తామంటే ఊరుకోరు కదా, నువ్వు ఎట్లా చేస్తావని.
అవును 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 అవును
అంటే ఇప్పటికే మన చట్టాలు మన రాజ్యాంగం అలా ఉంది. సో కాబట్టి వాళ్ళు అలా స్టేట్మెంట్ ఇవ్వడంలో తప్పు లేదు. ఎందుకంటే మొన్న కూడా ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు, మాకు ఛాన్స్ ఇవ్వండి ఇండియా మీద అటాక్ చేసేస్తామని చెప్పి ఒక మహిళ ఏదో మాట్లాడారు.
అవును అవును చాలా మంది చెప్పేవాళ్ళు చెప్తారు కానీ అఫీషియల్గా తీసుకోను.
అవన్నీ చెప్పారు ఊరికి. అంటే అక్కడున్న స్థానిక ప్రజలకి మీకేం కాదు, మనం ఎంత యుద్ధ సామాగ్రితో ఉంది, మనం ఆడికి భారత్కి రష్యా సపోర్ట్ ఇచ్చినా ఎవరు సపోర్ట్ ఇచ్చినా మనం తలదన్నేవాడే లేడు, మనకేం తీసుకోదని అంటారు. కానీ మొత్తానికి భయం స్టార్ట్ అయింది. మీరు అన్నట్టు కాలబేరానికి వచ్చినా కనపడరు బయటికి, లోపల మాత్రం వెనక నుంచి పంపిస్తుంటారు అనమాట.
అదే అవును అవును.
అట్లా జరిగే అందుకే ఈ సమీక్షల గురించి ఎక్కడ బయట డిస్కస్ చేయట్లేదు. నిన్న రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు, బాబు మీరు ఊహించిన దానికంటే ఒక మెట్టు ఎక్కువే మోదీ గారు ఆలోచించి వాడికి సరైన బుద్ధి చెప్తారు తప్ప నేను అంతకుమించి మాట్లాడను, బయటికి చెప్పనని చెప్పాడు ఆయన.
అవును అవును అవును.
గుడ్.
చైనాతో కలిపి ఎవరైతే భారత్పై కుట్ర చేస్తారో వాళ్ళని కూడా వాళ్ళంతా చూస్తామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు.
ఎస్ ఎస్.
ఓకే సార్, నమస్తే.